Y M six news కి స్వాగతం.
కంటోన్మెంట్ MLAగా శ్రీ గణేష్ గెలిచి ఏడాది పూర్తయిన సందర్భంగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జంపన్న ప్రతాప్ స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జంపన్న ప్రతాప్ మాట్లాడుతూ ప్రజల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఎన్నో సమస్యలను పరిష్కరించాలని తెలిపారు. మాట్ ఫోర్ట్ హాకీ స్టేడియంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్, క్రీడా మైదానంల అభివృద్ధి, రామన్నకుంట చెరువు సుందరీకరణ పనులకు నిధులు మంజూరు చేయించి పేదలకు ఇళ్ల పట్టాలు ఇప్పించేందుకు స్థలం బదలాయింపు కోసం చేస్తున్న కృషి అభినందనీయమని పేర్కొన్నారు. నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసం MLA కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంకీ రవీందర్, మార్కెట్ డైరెక్టర్ శరత్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా, నీ ఆశీర్వాదం సదా ఉండాలి.
నువ్వు మంచిగా ఉండాలి, తొందర నాకు పని తప్పియాలి, అర్థమైందా?
అట్లా వెనకకు అట్లా పోను, అట్లా పో.
పని తప్పాలని చెప్పిన, ఏం పని చెప్పాలి?
ఇది నాకు అర్థమైంది.
జరుగుతుంది పోకుండా జరుగుతుంది, జాగ్రత్త
రామన్న కుంట సుందరీకరణ కార్యక్రమం అయినందుకు.
అంతే చేసిన.
నేను బంద్ చేసినప్పుడు ఇలా తింటున్నా నీ గురించి.
భక్తి శ్రద్ధలతో ఎల్లమ్మ తల్లిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని old Bowenpally division corporator Muddam Narasimha Yadav అన్నారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ అంజయ్య నగర్లో బోయినపల్లి రిటైల్ మార్కెట్ చైర్మన్ మక్కల సత్యనారాయణ నివాసంలో శ్రీ ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూకట్పల్లి నియోజకవర్గం M L A Balavaram Krishnarao, old Bowenpally division corporator Muddam Narasimha యాదవ్లు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ముఖ్య అతిథులను బోయినపల్లి రిటైల్ మార్కెట్ చైర్మన్ మక్కాల సత్యనారాయణ శాలువాతో ఘనంగా సన్మానించారు. అతిథులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మక్కాల సత్యనారాయణ కుటుంబ సభ్యులతో పాటు మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ మన్నే ఉదయ్ యాదవ్, మట్టి శ్రీనివాస్, బుర్రి యాదగిరి, మర్రి బాలరాజు, సరోజ, ఉమాక, శేఖర్ గౌడ్, కుమ్మరి బాలరాజు, పిట్ల రాజు, ముదిరాజ్ రాజు గౌడ్, వెంకటేష్, బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు మక్కాల నరసింహరావు తదితరులు ఎల్లమ్మ తల్లి పూజలో పాల్గొన్నారు.
వాళ్ళకు వేణుడ పదహారు రూపాయలు ఓయమ్మలారా. గౌరెల్లి మల్లన్న శ్రీశైల మల్లన్న పేరు మీద ఏమమ్మో తల్లి ఎల్లమ్మ రామమ్మ బల్కంపేట ఎల్లమ్మ, బల్కంపేట బాయిల ఎల్లమ్మ నెలకొన్న దేవతవే ఎల్లమ్మ.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు కంటోన్మెంట్ నియోజకవర్గంలోని రామన్నకుంట చెరువు మరియు తిరుమలగిరి చెరువుల అభివృద్ధికి సంబంధించి కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో బోర్డు అధికారులతో మరియు HMDA అధికారులతో MLA శ్రీ గణేష్ సమావేశం ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలోని రామన్నకుంట మరియు తిరుమలగిరి చెరువును అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని, HMDA అధికారులు ఇప్పటికే చెరువులను పరిశీలించారని MLA తెలిపారు. ఈ చెరువుల అభివృద్ధి కోసం ప్రాజెక్టు రిపోర్టులు కూడా సిద్ధమయ్యాయని, టెండర్లు కూడా పిలవడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసిందని, బోర్డు నుంచి ఎల్ఓసి కావాల్సిన నేపథ్యంలో శుక్రవారం నాడు H M D A chief engineer Ravinder, E E Harikrishna మరియు MLA శ్రీ గణేష్ కంటోన్మెంట్ బోర్డు సీఈఓతో సమావేశమయ్యారు. MLA శ్రీ గణేష్ మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా కంటోన్మెంట్ నియోజకవర్గంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ని- నిధులు కేటాయిస్తూ అధికారులకు ఆదేశాలు ఇస్తూ అభివృద్ధికి సహకరిస్తున్నందుకు రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, మార్కెట్ కమిటీ సభ్యులు శరత్, కాంగ్రెస్ పార్టీ నాయకులు సంకీ రవీందర్, ఉత్తరయ్య, సండ్రపాటి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు HMDA ఆఫీసర్ అయిన చీఫ్ ఇంజనీర్ రవీందర్ గారు మన కంటోన్మెంట్ రావడం జరిగింది. వారు వచ్చిన తర్వాత వారు రామన్నకుంట చెరువు, తిరుమలగిరి చెరువుని సందర్శించడం జరిగింది. అక్కడ ఏం డెవలప్మెంట్ చేయాలనో దాని గురించి ఆలోచించి paper work between cantonment board మరియు హెచ్ఎండిఏకి నడుస్తుంది. వారు ఎన్ఓసి అడిగారు. కంటోన్మెంట్ బోర్డు సీఓ గారు కూడా తిరుమలగిరి లేక్కి ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఆఫీసర్స్ కూడా, నేను కూడా స్వయంగా ఈ బోర్డు వచ్చి సీఓ గారిని కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రామన్న కుంట చెరువుకి ఎన్ఓసి ఇవ్వలేదు. ఆ ఎన్ఓసి ఇవ్వకపోవడం కారణం ఏందో తెలుసుకోవడానికి వచ్చాం. ఎందుకంటే గవర్న స్టేట్ గవర్నమెంట్ రెడీ ఉంది, ఇది ఈ యొక్క రెండు ప్రాజెక్టులు కూడా నిర్మాణం చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని. వారు తీసుకురావాలంటే వీరు ఎన్ఓసి ఇస్తేనే పని అవుతుంది కాబట్టి ఎన్ఓసి గురించి కూడా ఎందుకు జాప్యం జరిగింది, ఏ కారణమని మామూలుగా ఫోన్లో మాట్లాడవచ్చు, వాట్సాప్లో, ఈమెయిల్ ద్వారా. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆదేశాలు ఇచ్చారు కాబట్టి ఈ రెండు ప్రాజెక్టు అత్యంత తొందరగా కంప్లీట్ చేయాలని, అందుగురించి ఆఫీసర్స్ వారి ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడికి రావడం. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా నా తరఫున, నా కంటోన్మెంట్ ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. గతంలో ఎప్పుడు లేని విధంగా, ఏ ప్రభుత్వం చేయని విధంగా, ఏ ముఖ్యమంత్రి గారు చేయని విధంగా వారు మన కంటోన్మెంట్ మీద ఇంత ప్రత్యేక దృష్టి సారించి ఇమీడియట్ ఇమీడియట్ గా ఆఫీసర్లను ఇక్కడ పంపించడం, పోయిన శనివారం నాడేమో ఆ లేక్ ని సందర్శించడం, ఈ శుక్రవారం నాడు అలా ఆ చీఫ్ ఇంజనీరే స్వయంగా రావడం, దానికి మొత్తం ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడం, టెండర్లకు రెడీ ఉన్న సమయంలో టెండర్లు పిలవాలంటే వీళ్ళు ఎన్ఓసి ఉంటేనే పిలవగలుగుతాం కాబట్టి ఆ ఎన్ఓసి పరిస్థితి కూడా తెలుసుకోవడానికి స్వయంగా చీఫ్ ఇంజనీర్ రావడం చిన్న విషయం కాదు. ఇంత తొందరగా స్టేట్ గవర్నమెంట్ స్పందిస్తూ ఈ యొక్క స్పందనకి మనకు కూడా ఇంకో విషయం గొప్పగా చెప్పగలుగుతా, గతంలో ఎలా ఉండనో తెలియదు కానీ ఇప్పుడు మన కంటోన్మెంట్ బోర్డు సీఓ మధుకర్ నాయక్ గారు చాలా సపోర్ట్ తోటే ఈ కోఆర్డినేషన్ జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలు కూడా నా తరఫున కూడా కంటోన్మెంట్ బోర్డు సీఓ మధుకర్ నాయక్ గారు కూడా ధన్యవాదాలు. ఇప్పుడు కూడా మీరు చూశారు లోపట వారి స్పందన కూడా ఇమీడియట్ గా. కానీ గతంలో వారు చెప్పిన దానికన్నా ఇప్పుడు నేను వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడినాక ఇంకా చాలా వసతులు ఇన్వాల్వ్మెంట్ చేసి చాలా ప్రజలు ఏదైతే ఏం విధంగా కోరుకుంటున్నారో ఓపెన్ జిమ్ కావచ్చు, ఆ వాటర్ క్లీనింగ్ ప్రాజెక్ట్ కావచ్చు, వాటర్ నింపడం కావచ్చు, ప్రతిదానికి ఇంతకుముందు చేసుకున్న బడ్జెట్ల కన్నా ఇప్పుడు ఎక్కువ బడ్జెట్లతోటి బాగా నిర్మాణం చేసి అటు తిరుమలగిరి వాసులకు ఇటు బోయిన్పల్లి నివాసులకు అది అందుబాటులో తీసుకొచ్చి మన కంటోన్మెంట్నే ఒక రోల్ మోడల్గా చేయాలని ఏదైతే నా ఆలోచన ప్రజల ఆశీర్వాదంతో నేను చేయాలనుకుంటున్నాను. ప్రజల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని, అదే మాదిరిగా మీ మీడియా మిత్రుల సలహాలు సూచనలు కూడా, అదే మాదిరిగా కంటోన్మెంట్ బోర్డు సీఓ గారి కూడా సపోర్ట్ పూర్తి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ కంటోన్మెంట్ బ్రహ్మాండమైన డెవలప్మెంట్ కావాలని భగవంతుని కోరుకుంటున్నాను.
నో అబ్జెక్షన్ సంబంధించి ఏమన్నారు మళ్ళీ దాని గురించి ఏం చెప్పారు?
సోమవారం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని ప్యాట్నీ నాలా వద్ద హైడ్రా నిర్వహిస్తున్న కూల్చివేతలను M P Etela Rajender, board nominated member Bhanuka Narmada మల్లికార్జున్లు పరిశీలించారు. ఈటల రాజేందర్ మాట్లాడుతూ పేద ప్రజల ఇళ్ల వద్దకు హైడ్రా వెళ్లకుండా ఇలాంటి ప్రాంతాల్లో హైడ్రా నిష్పక్షపాతంగా పనిచేయాలని వారి సేవలను అభినందించారు. భానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ కొంతమంది ప్రైవేటు వ్యక్తులు అక్రమంగా గోడ, కాంక్రీట్ స్లాబు నిర్మాణాలు చేపట్టడం వల్ల గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి సుమారుగా ఇరవై కాలనీలు, బస్తీలు ముంపుకు గురవుతున్నాయని అన్నారు. గత కొన్నేళ్లుగా ఈ ప్యాట్నీ నాలా మరమ్మతులు చేయాలని ఎంతో పోరాటం చేశానని చివరకు ఎంపీ ఈటల రాజేందర్ మద్దతుతో నెరవేరిందని తెలిపారు. ప్యాట్నీ నాలా విశాలంగా అవుతుండడం వలన ఇక నుండి ముంపు ప్రాంతాల ప్రజలకు మేలు జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సికింద్రాబాద్ మహంకాళి జిల్లా spokesperson B N Srinivas, B J P నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నుంచి వచ్చేటువంటి నాలా, అదేవిధంగా ప్యాట్నీ నుంచి వచ్చేటువంటి నాలా రెండు నలభై నలభై ఫీట్తో విస్తరించుకొని వస్తాయి. ఈ విమాన నగర్కి వచ్చిన తర్వాత నలభై నలభై ఫీట్లు ఉన్నటువంటి కాలువ పన్నెండు పదిమూడు ఫీట్లకు పడిపోయింది. అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంత వాసులు నరకాన్ని అనుభవిస్తాను. మొట్టమొదటిగా మునిగిపోయే ప్రాంతం అంతా కూడా మా కంటోన్మెంట్ ప్రాంతం, అదేవిధంగా బేగంపేట ప్రాంతం. ఆ పరిస్థితి ఎన్నో రోజులుగా విన్నవించుకున్నప్పుడు కూడా సాధ్యం కాలేదు. ఇవాళ మా నర్మదమ్మ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలి ప్రజలందరి కోరిక మేరకి ఇవాళ హైడ్రా కూడా ఇన్వాల్వ్ అయ్యి హైడ్రా కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ మొత్తం పాత స్ట్రక్చర్స్ అని కూడా తీసేసి ఈ నలభై ఫీట్ల నాలాన్ని మళ్ళీ విస్తరించేందుకు సంతోషంగా ఉంది. దీనివల్ల ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా ముంపుకు గురి అయ్యేటువంటి ఆస్కారం లేకుండా ప్రజలకు సౌకర్యంగా ఉండేటువంటి ఆస్కారం ఉంది. తక్షణమే దీన్ని కూలగొట్టడమే కాకుండా దీని నిర్మాణం కూడా చేపడతాం.
గొడవ వలన.
బేగంపేట బేగంపేట నుంచి సికింద్రాబాద్ వరకు, అన్నానగరు, ఇందిరానగర్ లాంటి ప్రాంతాలు తొందరగా మునిగిపోతాయి. కాలువ మీద ముప్పై మీ ముప్పై ఫీట్ల కాలువను ఆక్రమించుకొని ఇవాళ బిల్డింగ్ కట్టడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. ఈ మధ్య చాలా రోజుల నుంచి వెళ్ళి ఎన్నోసార్లు మొరపెట్టుకున్నారు ఈ ప్రాంత వాసులు, కానీ ఎప్పుడు సాధ్యం కాలే. ఇవాళ మేము మా కలెక్టర్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కంప్లైంట్ చేయడం వల్ల హైడ్రా నాయకత్వంలో ఈ పని జరుగుతుంది. మంచి పని చేస్తే మంచి అని చెప్తాం, చెడ్డ పని చేస్తే చెడ్డ అని చెప్తాం. ఇవాళ ఈ పని మంచి చేస్తూ మంచి పని చేస్తున్నందుకు వాళ్ళకి అప్రిషియేట్ చేస్తాం.